ఓం శ్రీ మాత్రే నమః. అప్పులు సహజంగానే అవసరాన్ని బట్టి చేస్తుంటాం. అయితే ఏ రోజు అప్పు తీసుకోవాలి, ఏ రోజు అప్పు ఇవ్వాలి, ఏ రోజు అప్పు తీర్చాలి, ఈ విషయాలు చాలామందికి తెలియక అనేక ఆర్థిక సమస్యల్ని ఎదుర్కొంటారు. ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి, గణపతికి ప్రత్యేక సందర్భాలలో, అలాగే దుర్గాదేవికి ప్రీతికరమైన రోజు. ఆరోగ్య సమస్యలు తగ్గాలి అంటే మంగళవారం కాళీదేవతను పూజించాలి. మినుము పెసరపప్పులతో చేసిన పదార్థాలతో వేద పండితులకు భోజనం పెట్టాలి. ఆంజనేయ స్వామికి వడమాల తమలపాకులతో అర్చన చేస్తే భయాలు రోగాలు పోతాయని శాస్త్రం చెప్తోంది. కోరికలు లేనివారంటూ ఉంటారు. ఆ కోరికలు నెరవేరడానికే భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. అంతేకాకుండా వారికి ప్రీతికరమైన సేవలు పూజలు చేస్తుంటారు. జీవితంలో విద్య, ఉద్యోగం, వివాహం, సౌభాగ్యం, సంతానం, సంపద, ఆరోగ్యం, ఆయుష్ అనేవి అందరూ ఆశించేవే. ఈ కోరికలు నెరవేరడానికి ఇష్టదైవానికి పూజలు చేస్తుంటారు. హనుమంతుణ్ణి పూజించటం వలన శని కుజ దోషాలు తొలగిపోతాయి అని చెప్తున్నారు. బియ్యం, గోధుమలు, పెసలు, మినుములు, నువ్వుల పిండితో తయారు చేసిన ప్రమిదలో దీపాన్ని వెలిగించుకుని హనుమంతుణ్ణి స్మరిస్తూ ఆ దీపాన్ని దానం చెయ్యాలి. ఇలా చేయడం వలన మనసులోని ధర్మబద్ధమైన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. హనుమంతుని ప్రతిమ ముందు దీపదానం చేయటం వలన వ్యాధులు, గ్రహ బాధలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతోంది. ఇప్పుడు మంగళవారం ఏ పనులు చేస్తే అష్టదరిద్రం పట్టుకుని అప్పుల పాలవుతారో తెలుసుకుందాం. మంగళవారం నాడు కనుక మీరు అప్పు ఇచ్చారే అనుకోండి, ఇక జీవితంలో మీరు ఇచ్చిన డబ్బు తిరిగి రాదు, అంటే సంపద పోతుంది. మంగళవారం అంటే మారు కోరుకుంటుంది అని అర్థం. అందుకే అప్పు ఇవ్వకూడదు. అలాగే మంగళవారం నాడు ఎవ్వరితోనూ కూడా గొడవలు పడవద్దు. అలా చేస్తే తరచూ గొడవలు పడుతూనే ఉంటారు. మంగళవారం నాడు ఇంట్లో కందిపప్పు వండకూడదుట. అలా చేస్తే అప్పుల పాలవుతారు. మంగళవారం నాడు ఎరుపుకు సంబంధించినవి ఏవీ కూడా కొని ఇంటికి తీసుకురాకూడదు. అసలు ఎరుపుకు సంబంధించినవి కొనకూడదు. మంగళవారం నాడు కోడిగుడ్లు వండకూడదు. అలాగే మాంసాహారం తినకూడదు. ఒకవేళ ఈ పనులు చేస్తే ఖచ్చితంగా అప్పుల్లో కూరుకుపోవడం ఖాయమంటున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. కాబట్టి మంగళవారం ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరి మంగళవారం ఏం చేస్తే ధనప్రాప్తి కలుగుతుందో ఓసారి తెలుసుకుందాం. మంగళవారం నాడు చాలా విశేషమైన రోజు. ఆ రోజు అప్పులున్నవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని పూజిస్తే అప్పుల బాధలు తీరిపోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అష్టోత్తరం చదివి పూలతో పూజిస్తే శుభం కలుగుతుంది. అలాగే మంగళవారం రోజు చేసిన అప్పులు తీర్చండి, చాలా మంచిది. మంగళవారం పాల బిల్లు, కరెంటు బిల్లు, అద్దె బిల్లులు ఇలా మీరు కట్టేవి ఇచ్చేవి ఉంటే ఈ రోజున చేయండి. ఇలా చేస్తే తిరిగి మీ వద్దకే మళ్ళీ డబ్బు వచ్చి చేరుతుంది.
మంగళవారం రోజు ఉన్నతంగా ఎదగవచ్చు. అదే పొరపాట్లు చేస్తే అదే స్థాయిలో కిందికి జారిపడవచ్చు కూడా. అందుకే చేసిన అప్పునేమో మంగళవారం తీర్చండి, కానీ అప్పును మాత్రం మంగళవారం చెయ్యొద్దు, అప్పు ఇవ్వద్దు. అలా చేస్తే జీవితాంతం అప్పుల పాలవుతారు. చేసిన అప్పులు తీర్చడం వల్ల ఏమవుతుంది? ఇంకా ధనప్రాప్తి కలుగుతుంది. మంగళవారం అప్పు చేయడం కలహాలకు కూడా దారితీస్తుంది. అలాగే శుక్రవారం పూట ఎవరికైనా రుణం ఇస్తే తిరిగి రావడం కష్టమని ఆధ్యాత్మిక నిపుణులు చెప్తున్నారు. మంగళ శుక్రవారాల్లో ఎవ్వరికీ రుణం ఇవ్వద్దు, తీసుకోవద్దు కూడా. కానీ మంగళ శుక్రవారాల్లో అప్పులు తీర్చాలన్నా సొంతానికి, కుటుంబ వ్యవహారాల కోసం నిరభ్యంతరంగా ఖర్చు పెట్టచ్చు. అలాగే కుజుడు మంగళవారానికి అధిపతి. ఇంకా కుజుడు సమస్యలను సృష్టించటంలో దిట్ట. అందుకే మంగళవారం పూట ధన లావాదేవీలు చేయటం సబబు కాదని పెద్దలంటారు. కాబట్టి మంగళ శుక్రవారాల్లో ధనం ఇవ్వకూడదు అనే నియమం ధర్మశాస్త్రాల్లో లేదని, ఈ నియమం పెద్దలు అనుసరించిన ఆచారాల్లో ఒకటి అని పండితులు చెప్తున్నారు. అయితే వారాల్లో సంబంధం లేకుండా ఏ రోజైనా ఏ వారమైనా సరే సూర్యాస్తమయం అయిన తర్వాత ధనం కానీ బంగారం కానీ ఇవ్వకూడదు. సూర్యాస్తమం అయ్యాక మరుసటి రోజు సూర్యోదయం అయ్యే వరకు ఎవ్వరికీ డబ్బు కానీ స్వర్ణం వెండి కానీ ఇవ్వనే ఇవ్వకూడదని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. సూర్యాస్తమయం తర్వాత డబ్బు కనుక ఇతరులకు ఇచ్చారే అనుకోండి, సిరి సంపదలు మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోతాయని వారు హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఈ నియమాల్ని పాటించండి, మంచి ఫలితాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు.